దర్శి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మా షాపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా మా వద్ద one gram gold, gift articles, mug print, వివాహాది శుభకార్యాలకు వన్ గ్రామ్ గోల్డ్ అద్దెకివ్వబడును. Thirty percent off, thirty percent భారీ discount sale. Gautam fancy and one gram gold, Podili road, A B C line, Darsi. Proprietor Gautam. Cell seven zero nine three two five nine zero five eight.
నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ఇటీవల తన మాతృమూర్తే కోల్పోయిన రాష్ట్ర రవాణా సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు పేర్నివెంకటరామయ్యని పరామర్శించిన మంత్రి కొడాలి నాని, ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, నరసాపురం MLA Prasadaraju, joint collector doctor Madhavilatha.